కందుకూరు నియోజకవర్గ పరిధిలోని గుడ్లూరు మండలం చేవూరులో ఇరు వర్గాలు జరిగిన దాడిలో పలువురు గాయపడ్డారు. గాయపడిన ఒక వర్గం వారు కందుకూరు వైద్యశాలలో చికిత్స పొందగా, మరో వర్గం వారు kavali ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. ఈ సందర్భంగా జరిగిన దాడిలో గాయపడి కందుకూరు వైద్యశాలలో చికిత్స పొందిన మనోహర్ మాట్లాడుతూ తనపై అకారణంగా కొంతమంది దాడి చేశారని పేర్కొన్నారు. ఈ కారణంగా తాను ఒంగోలులో సిటీ స్కానింగ్ కూడా తీయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. తనకు ఎవరూ లేరని, తనను రక్షించాలని ఈ మేరకు ఆయన వేడుకున్నారు.
నా పేరు చేవూరు మనోహర్. మాది చేవూరు గ్రామం, గుడ్లూరు మండలం. అయితే ఒక చేను వివాదంలో వైసీపీ వాళ్ళు వచ్చి నన్ను కొట్టడం జరిగింది. సింహాద్రి, చిన్నకొండయ్య, దేవదానం వాళ్ళు ముగ్గురు వచ్చి ఇద్దరు చేతులు పట్టుకొని ఉంటే వాళ్ళ కొడుకు సింహాద్రి వచ్చి నన్ను కొట్టి కాలుతో తన్ని ముక్కంతా పగలగొట్టేశాడు. నేను కందుకూరు పోయి చూయించుకున్నాను. కందుకూరు నుంచి ఒంగోలుకి రాశారు. ఒంగోలులో ఎక్స్రా స్కానింగ్ తీసుకొని ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. నాకు ఎట్లాగైనా మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు నలుగురు ఆడపిల్లకాయలు, నా పరిస్థితి బాగాలేదు. ఆ చేను వివాదంలో నాకు కొంచెం న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. వాళ్ళు ముగ్గురు నన్ను కొట్టి వచ్చి వాళ్ళ హాస్పిటల్లో చేరి నా మీదే రివర్స్ కేసు పెట్టి నన్ను ఇట్లా అల్లాడిస్తూ ఉన్నారు. అయితే
చెప్పు, వెయిటింగ్ చేస్తున్నారా?
వాళ్ళు వైసీపీ వాళ్ళు, మేము టీడీపీ వాళ్ళని. నేను కర్రలేరు. నా అన్నదమ్ముళ్ళు కూడా నాకు లేరు. ఒకరేమో హైదరాబాద్, ఒకరు మద్రాసులో ఉంటున్నారు. నా పరిస్థితి బాగాలేదు. మీరు ఎట్లాగైనా నన్ను కాపాడాలయ్యా. పోలీసులు వాళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. మీరు ఎట్టయినా నాకు రక్షణ కల్పించి మమ్మల్ని చేయాలని కోరుకుంటున్నాను బాబు.